బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో అనేక ఆశలు, కోరికలు, వాంఛలు ఉంటాయి. ఈ వాంఛలు, కోరికలు, ఆశలు నెరవేరాలి అని అంటే అది కేవలం జీవం కలిగిన దేవునికి సాధ్యం. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, వారు అమెరికాలో ఉంటారు, వారికి ఒక కుమారుడు, కూతురు, వారు పేరు చదవకండి అని అన్నారు. కానీ వారు ఎక్కడున్నా దేవుని సువార్త అనేకులకి చేరవేయాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునుచల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి బ్రదర్ గారిని, సిస్టర్ గారిని తీసుకొని వస్తున్నాం. వారిద్దరిని జతపరిచారు. వారి జీవితాల్లో గొప్ప సత్యాన్ని, హృదయవాంఛ నెరవేర్చే దేవుడు అనే సత్యాన్ని వారు తెలుసుకునేటట్టు చేశారు. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఆశీర్వాదాన్ని దయచేయండి. బిడ్డలు మంచి చదువుకునేలాగున కూడా సహాయపడమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరులనే పరిచర్య అందరి ప్రాంతాలకి సువార్త పరిచర్యను అందిస్తూ కోట్లాది ప్రజలకి ఒకే నినాదంతో వారి దగ్గరికి వెళ్తున్నారు. యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదనే నినాదంతో వెళ్తున్న ఈ పరిచర్య దేవుడి ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఆజ్ఞ, దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారులై ఉండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం సూక్తి, నిజమైన వినయం ఏ తోటనైనా అలంకరించే పుష్పము లాంటిది. తండ్రి, ఈ వినయం ఈ కుటుంబంలో ఉన్న వారికి కలిగి ఉన్నారు కాబట్టి ఈరోజు మీ యందు తగ్గించుకొని సువార్త ప్రకటించే ఒక గొప్ప మనసును మీరు అనుగ్రహించినందుకు ఈ కుటుంబాన్ని మీరు దీవించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి బిడ్డని, తోబుట్టుల్ని, వారందరినీ కూడా దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం.
ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ఈ వాగ్దానం నెరవేరలాగున సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం. మేము పేరు చదవకపోయినా పేరు ఎరిగి మమ్మల్ని పిలిచే దేవుడి ప్రభువా, అంత గొప్ప కార్యం వీరి జీవితాల్లో నెరవేర్చి వాగ్దానాన్ని నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise the Lord. ఎలా ఉన్నారమ్మా? ఎలా ఉన్నారు బాబు? గత వారం అంతా ఏ రీతిగా గడిచింది? గత రాత్రి ఏ రీతిగా గడిచింది? ఆరోగ్యంగా ఉన్నారు కదూ? ఇంట్లో శాంతి సమాధానాలతో ఉన్నారు కదూ? మీరు శాంతి సమాధానాలతో ఉండాలి అనేది మా ప్రార్థన. మీ కొరకు ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీలో కొంతమంది ఫోన్లు చేస్తారు, కొంతమంది ఉత్తరాలు రాస్తారు. టీవీ కార్యక్రమాన్ని చాలామంది చూస్తారు, కానీ చాలామంది ఉత్తర ప్రత్యుత్తరాలు జరపరు. మన తెలుగు వారిలో ఉన్న ఒక బలహీనత ఏమో అనిపిస్తోంది. వారి హృదయంతరంగాలలో దేవుని సేవకుని ఎక్కువగా ప్రేమిస్తారు, కావలసినంత సహాయం చేస్తారు. కానీ వారు పొందిన అనుభూతిని పంచుకోవడంలో కొద్దిగా నిర్లక్ష్యం ఉంటుందేమో అనిపిస్తోంది. ప్రియులరా, నేను మనవి చేసేది, మీరు పొందిన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆనందాన్ని మాతో పంచుకోవడం ద్వారా మాకు కూడా ప్రోత్సాహం కలుగుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇంట్లో పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయి అమ్మా? బాగా ఉన్నాయి కదూ? అతడు ఇంటికి సరిగ్గా రాడు, వచ్చినా త్రాగి వస్తాడు, ఆ సమయంలో ఏమేమో ఏమేమో చేయమంటాడు, చేయకపోతే కొడతాడు. ఈ రీతిగా కొంతమంది చెబుతూ ఉంటారు. ప్రియ బిడ్డలారా, మీ ఇంటిలో శాంతి సమాధానం నిత్యము ఉండాలని మేము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయచేసి మనము ఒకరికొకరు ప్రార్థన చేసుకోవడం ద్వారా మనం ఎక్కువగా ప్రభువులో ఎదగడానికి అవకాశం ఉంది. యవనస్తులు ఏ రీతిగా ఉన్నారు?
ఇంటి పట్టున్నారా? సాయంకాలము సమంగా ఇంటికి వస్తున్నారా? కనీసం టీవీ దగ్గరికన్నా వచ్చి వాక్యాన్ని వింటున్నారా? ప్రియ యవ్వన బిడ్డలారా, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఉదయకాలంలో లేవాలి, దేవుని వాక్యంతో దినాన్ని ప్రారంభించాలి. దేవుని సన్నిధితో అనగా ప్రార్థనతో దినాన్ని ప్రారంభించాలి. లేచిన వెంటనే కొన్ని అధ్యాయాలు దేవుని యొక్క వాక్యాన్ని చదవండి, కొంతసేపు ప్రార్థన చేసుకునండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. నా మాట వినండి. నా మటుకు నేను యవన ప్రాయంలో నేను రక్షింపబడ్డాను. దరిదాపు రెండున్నర గంటలు ఒక దినంలో దేవుని యొక్క సన్నిధానంలో నేను గడిపేవాడిని. నన్ను ఆధ్యాత్మికంగా పెంచిన నా యొక్క ఆధ్యాత్మిక తల్లిదండ్రులు ఒక మాట చెబుతూ ఉండేవారు, మీరు చదువుకుంటున్నారు కాబట్టి మీరు డబ్బులో దశం భాగం ఇవ్వలేరు, కానీ మీ సమయంలో దశం భాగం ఇవ్వాలి అని చెబుతూ ఉండేవారు. దినానికి ఇరవై నాలుగు గంటలు కాబట్టి దరిదాపు రెండున్నర గంటలు దేవుని యొక్క సన్నిధానంలో గడిపే అలవాటును నేను అలవర్చుకున్నాను. నా ప్రియ యవ్వన బిడ్డలారా, మీరు కూడా దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వండి. మిమ్మలను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మీ చదువులో అభివృద్ధి ఉంటుంది, మీ ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, మీ కుటుంబ జీవితంలో అభివృద్ధి ఉంటుంది. దేవునిని గణపరచండి, దేవుడు మిమ్మలను గణపరుస్తాడు. నన్ను గణపరచు వారిని నేను గణపరుస్తాను, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను. వారిని తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను అనేది దేవుని యొక్క వాగ్దానం. ఈ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆ వాగ్దానం చేసిన ప్రభు మీద ఆధారపడమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మంచిది. పరమగీతాన్ని ధ్యానం చేసే ఈ గొప్ప భాగ్యాన్ని ప్రభు వారు మనకిచ్చారు. ఇది వచనం వెంబడి వచ్చిన ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ఒక పాటను విందాం.
ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో, ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు, ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు. యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ యవ్వనాన్ని క్రీస్తుకై సమర్పించవయ్యా, నీ యవ్వనాన్ని క్రీస్తుకై సమర్పించవయ్యా. నీ సంఘాన్ని సంస్కరింపబూనుకోవయ్యా, నీ సంఘాన్ని సంస్కరింపబూనుకోవయ్యా. యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
పాటను విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, కండ్లు మూసుకునండి, వీలున్న వారు మోకరించండి. ప్రార్థనలో నాతో ఏకీభవించండి. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. నాయనా, ఈ సమయం వరకు మీరు మాకిచ్చిన ఈ సజీవత్వం కొరకై నిండు హృదయంతో మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, కొనియాడుతూ ఉన్నాం, పూజిస్తున్నాము నాయనా. కొంతమంది అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా టీవీ దగ్గరికి వచ్చి వాక్యాన్ని వినడానికి ఇష్టపడుతున్న ప్రతి బిడ్డను మీ వాక్యం చేత తృప్తిపరచుమని అడుగుతున్నానైనా.
మీ వాక్యములో జీవమున్నది, మీ వాక్యములో స్వస్థత ఉన్నది, మీ వాక్యములో రక్షణ ఉన్నది, మీ వాక్యంలో నెమ్మది ఉన్నది. నైనా మీ వాక్యం వినడం ద్వారా, విన్న వాక్య ప్రకారం జీవించడం ద్వారా మా యొక్క జీవితాల్లో ఉన్న ఆశీర్వాదాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నాయనా, ఈ ప్రత్యేక సమయంలో యవ్వన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. యవ్వన ప్రాయంలోనే వారు రక్షింపబడి వారి యొక్క జీవితాన్ని మంచిగా చేసుకోవడానికి సహాయపడమని అడుగుతున్నాం. నాయనా, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కూడా మీ వాక్యాన్ని వినడానికి ఇష్టపడిన మా ప్రియ అన్నగారులను నాయన పెద్దవారిని నిండారుగా దీవించుమని అడుగుతున్నాం. ప్రభువా, ఈ ధ్యానాలు మా వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితాలకు మేలుకరంగా దీవించుమని యేసు ప్రభువారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు తన కృపావాక్యం చేత ఈరోజు మనను నిండారుగా దీవించునుగాక. పరమగీతం మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. సొలొమోను రచించిన పరమగీతం. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. రెండవ వచనంలో మొదటి భాగాన్ని మనం సంపూర్ణంగా ధ్యానం చేశాం. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. కాబట్టి అతడు అనగా సొలొమోను రాజు. మనము ఆలోచించినట్లయితే పరమగీతాన్ని నాలుగు రకాలుగా మనం ధ్యానం చేయాలి. నేను గత పాఠాల్లో నేను చెబుతూ వచ్చాను. భార్యాభర్తలకున్న సంబంధ బాంధవ్యాన్ని ఇందులో మనము అర్థం చేసుకోవాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా ప్రేమించాడు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయినాడు. దేవుడు భర్తగా, ఇశ్రాయేలు జనాంగము భార్యగా వారి జీవితాల్లో ఎటువంటి సంబంధం కలిగి ఉండాలో ఈ భాగంలో గుప్తమై ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మూడవది ఏమిటి అనగా, యేసు ప్రభు వారికి సంఘానికి ఉండే బాంధవ్యాన్ని కూడా ఈ పరమగీతంలో మనము ధ్యానం చేయాలి అని నేను చెప్పాను. నాలుగవ రీతిగా మనం ధ్యానం చేయవలసింది ఏమిటి అనగా, ప్రభు వారికి విశ్వాసికి ఉండే సంబంధం ఈ యొక్క పరమగీతంలో వ్యక్తపరిచినట్లుగా మనం చూస్తాం. ఈ నాలుగు వ్యాఖ్యానాలు లేక ఈ నాలుగు ఉద్దేశాలు మన మనసుల్లో ఉంచుకుని వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దానిని సరిగా అన్వయం చేసుకోవడం ద్వారా ఆధ్యాత్మిక క్షేమాన్ని పొందుతాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అతడు అనగా సొలొమోను రాజు, నన్ను అనగా షులమితి. ఆమె అంటుంది, నోటి ముద్దుల చేత అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. ప్రియారా, గత వారంలో నేను కొన్ని ముద్దుల గూర్చి నేను జ్ఞాపకం చేశాను. ముద్దులో ఉన్న సమాధానం, ముద్దులో ఉన్న క్షమాపణ, ముద్దులో ఉన్న పరిచర్య, ముద్దులో ఉన్న అభిషేకం, ముద్దులో ఉన్న ప్రేమ నేను జ్ఞాపకం చేశాను. ఆ ముద్దు చాలా యోగ్యమైనది. ఎట్ the same time, అదే సమయంలో ముద్దు పెట్టుకున్నట్టుగా పెట్టుకుని ద్రోహం చేసిన సందర్భాలు కూడా మనము గత పాఠంలో ధ్యానం చేశాం. ఇస్కరియోతు యూదా యేసు ప్రభువారిని ముద్దు పెట్టుకుని అప్పగించాడు అండి. ద్రోహకరమైన ముద్దు. మన ముద్దు ఏ రీతిగా ఉందో ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఒక్కొక్కసారి ముద్దు పెట్టుకుంటాం, తాత్కాలికమైన ముద్దు. ప్రియులరా, ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకుంది. ముద్దు పెట్టుకుని నయోమిని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం. మన యొక్క ముద్దులు తాత్కాలమైన రీతిగా కాకుండా, మన ముద్దులు ద్రోహము చేసే రీతిగా కాకుండా, మన ముద్దులు యథార్థమైన రీతిగా ఉండాలి. ఈ ప్రియురాలు అంటూ ఉంది, ఈ షూలమితి అంటూ ఉంది, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. అవును, సొలొమోను యొక్క ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని చెబుతుంది. ద్రాక్షారసము సంతోషానికి సాదృశ్యము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా కదూ. ఆ యొక్క చెట్లన్నీ ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్ళి మా మీద రాజుగా ఉండాలి అని అంటే, ఆ ద్రాక్ష చెట్టు అంది దేవునిని మానవులను సంతోషపెట్టే ఆ ద్రాక్షారసము ఇవ్వకుండా మీ మీద రాజుగా ఇటు అటు ఊగడానికి కాదు నేను ఉన్నది అన్నట్టుగా తన యొక్క ద్రాక్షారసంలోని ఆ యొక్క గొప్పతనాన్ని వివరించినట్లుగా న్యాయాధిపతుల గ్రంథంలో మనము చూస్తాము అండి. ఈ యొక్క ద్రాక్షారసము దేవుని యొక్క ప్రేమకు కూడా గుర్తుగా ఉన్నట్లుగా చూస్తాం. నీ ప్రేమ ఈ ద్రాక్షారసము సంతోషానికి గుర్తుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రియులరా, మనం ఇప్పుడే మనం అధ్యయనం చేశాం. ఈ ద్రాక్షారసమును గురించి మాట్లాడుతూ నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. ద్రాక్షారసము తాత్కాలిక సంతోషాన్ని ఇస్తుందేమో, కానీ దేవుని యొక్క ప్రేమ నిరంతరమైన ప్రేమ. ఆ ప్రేమను గూర్చి యోహాను భక్తుడు ఈ రీతిగా చెప్పాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం మీలో చాలామందికి కంటదా వచ్చి ఉండి ఉంటుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించు కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమకు నిదర్శనం ఏమిటనగా మాటల తీపి కాదు, ఆ ప్రేమకు నిదర్శనం ఏమిటనగా తన సొంత కుమారుడైన యేసు ప్రభువారిని ఈ లోకానికి ఇచ్చాడు. ఆయన అద్వితీయ కుమారుడు, ఇంకొక కుమారుడు లేడు, ఒకే ఒక కుమారుడు యేసు ప్రభువారు. ఆయనను ఈ లోకానికి త్యాగముగా బలి పశువుగా ఇచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. పిల్లరా, ఈ యొక్క ప్రేమను గూర్చి పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాశారు అండి. బైబిల్ వారు చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు చూసినట్లయితే ఈ ప్రేమలోని ఔన్నత్యతను మనము అర్థం చేసుకునవచ్చు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు అండి, నేను ఆయా సందర్భాల్లో నేను చెబుతూ ఉంటాను, భార్యాభర్తలు దినానికి ఒక్కసారైనా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు తప్పనిసరిగా చదవాలి. వారి ఇద్దరి మధ్య ఉండవలసిన ప్రేమ యొక్క లక్షణాలు చెబుతూ ఉన్నాడు. ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలం ఉండును. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముళ్ళు, నా ప్రియ చెల్లెండ్రు, మీకు వివాహమైంది కాదు, భార్య భర్తలుగా జీవిస్తున్నారు కదూ, మీ ప్రేమ ఏ రీతిగా ఉందో మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు గారు గలతీ సంఘానికి ఆత్మ ఫలమును గూర్చి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు అండి. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూస్తే ఈ రీతిగా వ్రాయబడింది. అయితే ఆత్మ ఫలం ఏమనగా, చూడండి ఆ లిస్టును చూడండి. అయితే ఆత్మ ఫలం ఏమనగా మొట్టమొదటిది ప్రేమ, సంతోషము, తదుపరి. కాబట్టి ప్రేమ మన యొక్క జీవితాలలో ప్రేమ అంటుంది ఆ షూలమతి అంటుంది, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ప్రియులారా, ఆ ప్రియ ప్రభు ప్రేమాస్వరూపి. God is love. ప్రేమకు నిర్వచనం మనము చెప్పలేము అండి. ప్రేమలో మూడు రకాలైన ప్రేమలు అంటూ ఉంటాం. భార్యాభర్తల మధ్య ప్రేమ, స్నేహితుల మధ్య ప్రేమ, దేవుని యొక్క ప్రేమ. ఆయన ప్రేమాస్వరూపి. యోహాను గారు తన వ్రాసిన మొదటి పత్రికలో ఈ రీతిగా వ్రాశారు. యోహాను గారు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, దేవుడు ప్రేమాస్వరూపి. దేవుని నామానికి స్తోత్రం.
ప్రేమకు నిర్వచనం ఇవ్వాలి అనగా దేవుడే. దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ప్రియులారా, మన యొక్క జీవితాలలో ఈ ప్రేమ ఇతరులకు పంచాలి. ఈ దేవుని ప్రేమను మనము అనుభవించాలి. దేవుని ప్రేమను నిరంతరం ప్రతి క్షణము అనుభవించే అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మన కష్టాలలో దేవుడు సహాయం చేశాడు, మన అనారోగ్యంలో దేవుడు సహాయం చేశాడు, ఏదో మన అవసరాలలో దేవుడు సహాయం చేశాడు కాబట్టి దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అనే భావన మంచిది కాదు. నీ యొక్క జీవితంలో ప్రతి రోజులో ఉన్న ఇరవై నాలుగు గంటల్లో, ఇరవై నాలుగు గంటలు ఇంటూ అరవై నిమిషాలలో ఇంటూ అరవై సెకండ్లలో దేవుని యొక్క ప్రేమ మనము అనుభవిస్తున్నాం. అది ఒక్కొక్కసారి మనము దానిని ఎక్కువగా ఆలోచించం. దినాలు గడిచిపోతున్నాయిలే అన్నట్టుగా మనం ఏదో పెద్ద ఖాతరు చేయకుండా ఉంటాము. కానీ పిల్లర, ప్రతి క్షణము ఆ ప్రభు యొక్క ప్రేమను అనుభవిస్తున్నాము అనే అనుభూతి మన యొక్క జీవితాల్లో ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ద్రాక్షారసము తాత్కాలిక సంతోషాన్ని ఇస్తుంది, కానీ ప్రియులరా, యేసు ప్రభు వారి యొక్క ఆ ప్రేమ శాశ్వతమైనది, అది మధురమైనది అనే సత్యాన్ని మనం అర్థం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము, పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి.
ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకొని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.